కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని లోక్సభ ఎన్నికల గండం వెంటాడుతోంది. ఎలా అంటే ఈ వార్త చివరి వరకు చూడండి, అర్థమైపోతుంది. తమ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో మెజారిటీ స్థానాల్లో గనక పొరపాటున విజయం సాధించలేకపోతే అది ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఆ రాష్ట్ర పార్టీ నేతలు ఆందోళన చెందుతున్నారట. గత ఎన్నికల్లో కేవలం ఒకే ఒక్క స్థానంలో గెలుపొందగా మిగిలిన అన్ని స్థానాల్ని కూడా బీజేపీ కైవసం చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి పలువురిని లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయేందుకు హస్తం పార్టీ ఆలోచనలు చేస్తున్నట్లు సమాచారం. సరిగ్గా ఇక్కడే ప్రాబ్లం వస్తూ ఉంది. ఎవరికీ కూడా ఇష్టం లేదు పార్లమెంట్కి పోటీ చేయడానికి. అందరూ కూడా లోకల్ లెవెల్లో మింగడానికి ట్రై చేస్తున్నారు, I mean పని చేయడానికి. అయితే ఇందుకు అమాత్యులు విముఖత వ్యక్తం చేస్తున్నారు అనేదే వార్త. ఈ మేరకు కర్ణాటక డిప్యూటీ సీఎం, రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడు డీకే శివకుమార్ గడిచిన శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసినటువంటి విందు సమావేశానికి కొంతమంది మంత్రులు డుమ్మా కొట్టడం ప్రాధాన్యత సంతరించుకుంది. దానికి సంబంధించిన విషయాలు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి. మరికొంతమంది మంత్రులు ఈ భేటీకి హాజరైనప్పటికీ జాతీయ రాజకీయాల్లోకి వెళ్లేందుకు తమకు ఆసక్తి లేదని, ఎంపీగా తమ కుమారులకు టిక్కెట్లు ఇవ్వాలని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టు తెలిసింది. డీకే ఏర్పాటు చేసినటువంటి ఈ విందు సమావేశానికి మంత్రులు హెచ్సి మహదేవప్ప, సతీష్ జార్కిహోళి, కెఎస్ రాజన్న, బైరెడ్డి సురేష్, సంతోష్, శరణ బసప్ప గైర్హాజరయ్యారని కూడా సంబంధిత వర్గాలు వెల్లడించాయి. డీకే విందు భేటీకి మాజీ కేంద్ర మంత్రి దిగ్విజయ్ సింగ్, కాంగ్రెస్ నేత అజయ్ మాకన్ కూడా హాజరయ్యారు. లోక్సభ ఎన్నికలపై చర్చించామని, అభ్యర్థుల జాబితాను త్వరలోనే విడుదల చేయాల్సిన అవసరం ఉందని కూడా హోంమంత్రి జి పరమేశ్వర పేర్కొన్నారు. అభ్యర్థుల ఎంపికపై పార్టీ స్క్రీనింగ్ కమిటీ ఇప్పటికే పలు రౌండ్ల చర్చలు జరిపిందని, మరో భేటీ అనంతరం తుది జాబితా సెంట్రల్ ఎలక్షన్ కమిటీ వద్దకు వెళుతుందని చెప్పారు. సమావేశానికి హాజరైన మంత్రులలో సీఎం సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ సంబంధిత లోక్సభ స్థానాలు, అభ్యర్థిత్వం అంశాలపై వేరువేరుగా చర్చలు జరిపినట్లు సమాచారం. రాష్ట్రంలోని 28 లోక్సభ స్థానాలకు గాను కనీసం ఒక 20 మందిని గెలిపించడం ద్వారా తమ పదవులను ఎన్నికల తరువాత కూడా పదిలం చేసుకోవాలనే ఆలోచనలో వారిద్దరూ ఉన్నారని కాంగ్రెస్ నేత ఒకరు పేర్కొన్నారు. కాగా మంత్రి మహదేవప్పను చామరాజనగర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయాలని సీఎం సిద్ధరామయ్య, డీకే శివకుమార్ అంతకుముందు పట్టుబట్టారంట. అయితే ఇందుకు విముఖత వ్యక్తం చేసిన మహదేవప్ప వారిద్దరికీ కౌంటర్స్ మామూలుగా ఇవ్వాలి, వ్యంగ్యంగా ఇచ్చారు. సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరూ కూడా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలి, ముఖ్యంగా రెండో వ్యక్తి ఉన్నాడు కదా అని చెప్పి డీకేను ఉదాహరిస్తూ ఇండైరెక్ట్గా ఎక్కువగా అవకాశం వారిలాంటి వారికే ఉంటుందని ఎద్దేవా చేశారు. ఇది పరిస్థితి కర్ణాటకలో. అక్కడ ఎంపీగా నిలుచోవడానికి కూడా ఎవరు సంసిద్ధతగా లేరు. ఎందుకంటే ఇక్కడ గమనించాల్సింది ఒకటే, ఏ రాష్ట్రంలో చూసుకున్నా కూడా ఎంపీగా చేసేటటువంటి సేవలు వేరేగా ఉంటాయి, దానికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ వేరు. అక్కడ పార్లమెంట్లో మాట్లాడాలంటే కొంచెం దమ్ము ఉండాలి. కొంతమంది ఇలాగే వెళ్ళిపోయి నవ్వుల పాలు అవుతూ ఉండడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఇంకోటి కూడా ఉంది, ముందుగానే చెప్పుకున్నట్లుగా ఎమ్మెల్యేలకు ఉన్నంత సౌలభ్యం దేంట్లో, పాలనలో కాదు, తినడంలో ఎంపీలకు ఉండదు అనే కూడా వారికి అర్థమవుతున్న విషయమేమో. మొత్తానికి ఇది నడుస్తోంది కర్ణాటకలో, కర్ణాటక కాంగ్రెస్లో.
త్వరలో జాబితా విడుదలయ్యాక దాంట్లో ఉన్నటువంటి అసంతృప్తులు లేకపోతే ఈక్వేషన్స్ మనకు అర్థమవుతాయి. అప్డేట్స్ కోసం Bharatavarshaను ఫాలో అవుతూనే ఉండండి. జై హింద్, జై భారత్.